శూరపద్ముడు తన తల్లి నుండి నేర్చుకున్న విద్యలన్నింటినీ ప్రదర్శించాడు. రకరకాల రూపాలను ధరిస్తూ కుమారస్వామితో తలపడ్డాడు. కుమారస్వామి ఆ రూపాలను ధ్వంసం చేసి మాయను కూడా తరిమి కొట్టాడు. రకరకాల రూపాలతో యుద్ధం చేస్తున్న శూరపద్ముడిని ధీటుగా ఎదుర్కొనసాగాడు కుమారస్వామి. ఇద్దరి మధ్య 4 రోజులు సమరం సాగింది. చివరికి కుమారస్వామి శూరపద్ముని మాయా విద్యను తొలగించాడు. 7 దివ్యాస్త్రాలతో ఆ మాయను తనలో లయం చేసుకున్నాడు. అన్నింటినీ కోల్పోయిన శూరపద్ముడు నిస్సహాయంగా నిలబడ్డాడు. ఆ స్థితిలో ఉన్న శూరపద్ముని వీరత్వాన్ని మెచ్చుకున్నాడు. నీ అస్త్రవిద్య చాలా గొప్పది. అయితే ఆ అస్త్రదేవతలు నా అవయవాలే, అందుకే నా ముందు నిలవలేకపోయాయి అని కుమారస్వామి తెలిపాడు. అంతేకాక శూరపద్మునికి దివ్య దృష్టిని అనుగ్రహించి తన విశ్వరూపాన్ని చూపాడు. కొంత సమయం శూరపద్ముని రాక్షస ప్రవృత్తి మారి జ్ఞానిలా ప్రవర్తించాడు. తర్వాత స్వామి విశ్వరూపం మాయమవ్వడంతో రాక్షస బుద్ధి విజృంభించింది. ఆ ప్రాంతాన్ని చీకటిమయం చేయగా దేవతలు కుమారస్వామిని ప్రార్థించారు. ఆ ప్రార్థనకు సంతోషించి శక్తి ఆయుధమును శూరపద్మునిపై ప్రయోగించాడు. అది గమనించిన శూరపద్ముడు మామిడి చెట్టులా మారిపోయాడు. శక్తి ఆయుధం చెట్టును 2 భాగాలుగా చీల్చింది. కానీ శివుని వరప్రసాది అయిన శూరపద్ముడు చావలేదు. ఆ 2 భాగాలు నెమలి కోడి రూపాలు చెంది దేవతలను ఎదుర్కొన్నాయి. దేవతల ప్రార్థనను ఆలకించి కుమారస్వామి శూరపద్ముని శాసించాడు. ఆ ఆజ్ఞకు లోబడి శూరపద్ముడు తన కోపాన్ని స్వామి పాదాల్లో నిక్షిప్తం చేశాడు. సాత్విక పక్షుల్లా స్వామి పాదాల వద్దకు చేరాయి. నెమలిని తన వాహనంగాను, కోడిని తన ధ్వజంగా చేసుకుని అనుగ్రహించాడు. భర్త మరణ వార్త విని శూరపద్ముని భార్య మరణించింది. వీరబాహువు కుమారస్వామి ఆదేశంతో జయంతునితో సహా మిగిలిన దేవతలను బంధ విముక్తులను చేశాడు. వరుణదేవుడు కుమారస్వామి ఆజ్ఞను అనుసరించి శూరపద్ముని నగరమైన మహేంద్రపురిని వరద నీటితో ధ్వంసం చేశాడు. దేవసేన కళ్యాణం. ఇంద్రుడికి తమను ఎన్నో విధాలుగా అనుగ్రహించిన స్వామితో బంధం ఏర్పడింది. తమ కూతురైన దేవసేనను కుమారస్వామికి ఇచ్చి కళ్యాణం జరిపించాలన్న సంకల్పం కలిగింది. బ్రహ్మ విష్ణుమూర్తులతో సంప్రదించాడు. తపస్సులో ఉన్న దేవసేనను శ్రీకాళహస్తిలో ఉన్న శచీదేవిని తన సమక్షానికి పిలిపించాడు. ఇంద్రుడు పెళ్లి పెద్దలను శచీదేవితో పాటు కుమారస్వామి వద్దకు వెళ్ళాడు. తన కుమార్తె దేవసేనను వివాహం చేసుకోమని ప్రార్థించాడు. కుమారస్వామి ఆమోదం తెలిపాడు. ఇంద్రుడు సంతోషించి పెళ్లి పందిరి ఏర్పాటు చేసే బాధ్యతను విశ్వకర్మకు అప్పగించాడు. అందరి సమక్షంలో అంగరంగ వైభోగంగా వివాహం జరిగింది. వివాహం జరిగిన ఆ క్షేత్రంలో స్వామి దేవసేనతో సహా చాలా కాలం ఉండిపోయాడు. తర్వాత తాను శక్తిని ధారపోసిన ఆ క్షేత్రం నుండి స్వర్గలోకం చేరాలని సంకల్పించాడు. వరుణదేవుడు మనోవేగం అనే రథాన్ని తీసుకుని వచ్చి స్వామి చెంత నిలిపాడు. కుమారస్వామి తన సంకల్పాన్ని దేవతలను పిలిచి తెలియజేశాడు. అందరూ దేవలోకాన్ని చేరారు. కుమారస్వామి అమరావతిని పునర్నిర్మాణం చేయించాడు. విశ్వకర్మ కుమారస్వామికి విశేష మందిరాన్ని కూడా నిర్మించాడు. తర్వాత ఇంద్రుడిని అమరావతికి రాజుని చేశాడు కుమారస్వామి. కొంతకాలం తర్వాత కుమారస్వామి దేవసేనలు కైలాస పర్వతంలోని స్కందగిరిని చేరారు. శ్రీవల్లి కళ్యాణం. విష్ణుమూర్తి కుమార్తె అయిన సుందరవల్లి సుబ్రహ్మణ్య స్వామి అభిష్టం ప్రకారం కోయరాజైన నంబిరాజు పుత్రికగా పెరగసాగింది. ఒకసారి నారదుడు కుమారస్వామి దర్శనార్థం విచ్చేశాడు. అప్పుడు సుందరవల్లి ప్రస్తావన వచ్చింది. విస్తారంగా జరిగిన ప్రస్తావన అనంతరం దేవసేన తన ఆమోదం తెలిపింది. కుమారస్వామి వల్లీదేవి ఉండే వనం సమీపానికి వచ్చాడు. వల్లీదేవితో సంభాషించాడు. భయభక్తులు తెలియని వల్లీదేవి సరిగా స్పందించలేదు. తర్వాత స్వామి ముసలి రూపం ధరించి అటువైపు వచ్చాడు. ఈసారి వల్లీదేవి కొన్ని పళ్లను నీటిని ఇచ్చింది. స్వామి, నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. ఆ మాటలను సరదాగా తీసుకున్న వల్లీదేవి, నేను మా కులదైవమైన కుమారస్వామినే పెళ్లి చేసుకుంటాను, అది నా ప్రతిజ్ఞ అని చెప్పింది. ఈలోగా అటువైపు ఒక మదపుటేనుగు వచ్చింది. దాని నుండి తప్పించుకునే ప్రయత్నంలో ముసలి రూపంలో ఉన్న కుమారస్వామి సహాయం కోరింది. పెళ్లి చేసుకుంటానని మాట తీసుకుని రక్షించాడు. అయితే వల్లీదేవి ఆపద్ధర్మంగా అబద్ధాలు చెప్పడం తప్పు కాదని, తాను కుమారస్వామిని పెళ్లి చేసుకుంటానని చెప్పింది. మళ్ళీ ఆ మదపుటేనుగు వచ్చింది. ఈసారి మాట తప్పను అన్న వల్లీదేవి చెప్పిన తర్వాత ఆ మదపుటేనుగు నుంచి కాపాడాడు.
తర్వాత స్వామి యథారూపం స్వీకరించాడు. వల్లీదేవి సిగ్గుపడి స్వామి పట్ల తన ప్రవర్తనకు క్షమించమని ప్రార్థించింది. విషయం తెలిసిన నంబిరాజు కుమారులు వచ్చేసరికి కుమారస్వామి వేటగాడి వేషంలోకి మారాడు. తనని కొట్టడానికి వచ్చిన వారిని స్వామి సంహరించాడు. వల్లీదేవి ప్రార్థన మన్నించి మళ్ళీ అందరినీ బ్రతికించాడు. అందరికీ తన దర్శన భాగ్యం కలిగించాడు. వాళ్ళు యథాశక్తి స్వామిని ప్రార్థించారు. ఇంతలో అక్కడికి నారదుడు విచ్చేసి కుమారస్వామితో శ్రీ వల్లీదేవి వివాహం జరిపించాడు. తర్వాత కుమారస్వామి శ్రీ వల్లీదేవి సమేతంగా కైలాసంలోని స్కందగిరిని చేరుకున్నాడు. ఫలశ్రుతి. ప్రత్యక్ష దైవమైన శ్రీ వల్లీ దేవసేనా సమేతుడైన శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దివ్య చరిత్రను చదివిన వారికి, విన్నవారికి ఆ స్వామి కరుణా కటాక్షాలతో లౌకిక ప్రపంచాన విజయాలు చేకూరి జ్ఞాన వైరాగ్య సిద్ధి కలిగి సర్వదా స్వామి కృపకు పాత్రులవుదురు. సర్వం శ్రీవల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యార్పణమస్తు. స్వస్తి. ధన్యవాదాః.